Mystic vibration numerology ఎన్ని విషయాలు చెప్పుకున్నా, ఎంతగా డిస్కస్ చేసుకున్నా, numerology అనేది మీకు ఎంత స్కోప్ ఇస్తుందంటే ఏదో ఒకటి కొత్తది కనపడుతూనే ఉంటుందండి. కాకపోతే ఎప్పటి నుంచో అంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి మనం చూసుకున్నా కూడా numerology ఎందుకు సక్సెస్ అవుతుంది అంటే కొన్ని కొన్ని బ్లాక్స్ ఉండవండి numerology లో. అంటే ఈ నక్షత్రం కాబట్టి మారకం ఉన్న నక్షత్రంలో పేరు రాకూడదని కానీ, ఈ నక్షత్రం కాబట్టి నాలుగో నక్షత్రమో మూడో నక్షత్రమో దరిద్రానికి కారణమవుతుంది కాబట్టి మూడో నక్షత్రం పెట్టకూడదని కానీ, ఇలాంటి బ్లాక్స్ ఏమి numerology లో కనపడవు. కానీ మ్యాక్సిమం numerology ని చెప్పేవాళ్ళు కానివ్వండి, ఫాలో అయ్యేవాళ్ళు కానివ్వండి, నెంబర్ 1 అనగానే ముందు రవి అంటారు. ఇక్కడ మీకు numerology సెన్స్, ఎసెన్స్ రెండు వెళ్ళిపోతాయి అన్నమాట. numerology లో 1 అంటే 1 అండి, అంటే యూనివర్సల్ సిగ్నిఫికేషన్ 1 కావచ్చు, లేకపోతే 1 మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే కనుక మీ రిసీవింగ్ పవర్ యూనివర్స్ తోటి ఆ 1 అనేటటువంటి పాత్లో ఉండొచ్చు. అంతేకాని 1 అంటే రవి అని ఎప్పుడైతే మనం అనుకున్నామో అన్యాపదేశంగా అనుకోకుండానే మనము ఆస్ట్రాలజీలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడు 1 అంటే రవి అని అనుకున్నారనుకోండి, 1లో పుట్టారు వీళ్ళు రవి జాతకులు అని మీరు అన్నప్పుడు శుక్రుడి సంఖ్య పెట్టకూడదు కదా. కానీ చరిత్రలో కొన్ని వేల ఉదాహరణలు మీకు కనిపిస్తాయి. ఒకవేళ పేరు కనుక numerology ప్రకారం పెట్టుకుంటే 1లో పుట్టినప్పటికి కూడా 6 బాగుంటే 6లో ఖచ్చితంగా పెట్టారు న్యూమరాలజిస్టులు, విదౌట్ టచింగ్ ఆస్ట్రాలజీ. numerology లో బుద్ధిజం ఉందండి, numerology లో మేనిఫెస్టేషన్ ఉంటుంది, numerology లో చైనీస్ numerology ఉంటుంది, జపనీస్ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ఈజిప్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ numerology తాలూకు లక్షణాలు కూడా మన numerology లో ఉంటూనే ఉంటాయి. వెరసి ప్రపంచం మొత్తం మీద ఎన్ని కంట్రీస్లో numerology ఉందో, ఫాలో అవుతున్నారో, పెరుగుతుందో, ఇవన్నీ కూడా numerology లో కనపడతాయి. ఇక్కడ వరకు ఇది numerology భాష. దీన్ని మనం ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్తే వైబ్రేషన్ భాష. వైబ్రేషన్లో కూడా మీకు 1 అంటే రవి ఎక్కడా ఉండదండి. 1కి 6 పడదు అనేది వైబ్రేషన్స్లో లేదు కాక లేదు. అందువల్ల నేను న్యూమరికల్గా లెక్కలు వేసినప్పుడు రకరకాల వైబ్రేషన్స్ని నా క్యాలిక్యులేషన్స్లో వేసి నేను సమన్వయం చేసుకున్నప్పుడు నాకు కనపడింది, నాకు అర్థమయ్యింది, నేను ప్రాక్టికల్గా ప్రాక్టీస్లో ఇచ్చేసింది 1కి 6 భేషుగ్గా ఇచ్చేసాను. 6 అక్షరాల్లో పేరు ఉండొచ్చు, లేకపోతే 8 అక్షరాలు ఎలా అండి పేరు అంటున్నారు. Why not అండి, ఇది numerology, this is not astrology. మీరు ఎప్పుడైతే 8 శని అనుకున్నారో మీకు అక్కడ ఏమీ దొరకదు. అంతేకాదు, ఒక్కోసారి ఇలా మనము అస్ట్రాలజికల్ పాయింట్ని నెంబర్స్కి అటాచ్ చేసేసుకోవటం వల్ల ఒక బ్రహ్మాండమైన స్కోప్ని మనం కోల్పోతాం అన్నమాట.
అర్థమైందండి? పేరులో నిజంగా శని తాలూకు దోషం ఏమి ఉండదు. మీరు ఎప్పుడైతే 8ని వదిలి పక్కకు వెళ్ళిపోతారో, 8 అక్షరాలు కానీ 8 టోటల్, అక్కడ మీకు శని యాక్టివేట్ అవుతుంది. అవునంటారా కాదంటారా? సో numerology ని ఫాలో అయ్యే వాళ్ళకి లేదా నా వైబ్రేషన్ numerology ని ఫాలో అయ్యే వాళ్ళకి నేను ఒకే ఒక విషయం చెప్తాను. పేర్లు పిల్లలకి పెడుతున్నప్పుడు నక్షత్రం కదండి లేదు అని అంటున్నారు. నేను మిమ్మల్ని డైరెక్ట్గా ఒకటే క్వశ్చన్ అడుగుతాను. నక్షత్రంలో పేరు అంటే టమ్ అనే దాంతో వస్తుంది, ఏం పేరు పెడతారో పెట్టండి. పక్క గంతులు కుప్పి గంతులు వద్దు. మీరు నక్షత్రం అన్నారు, పాదం అన్నారు, టమ్ అనే దాంతో వస్తుంది, ఏం పెడతారు? సమ్ అని వస్తుంది, ఏం పెడతారండి? అంటే అప్పుడు పరిగెట్టొచ్చా మీరు? సో పరిగెట్టడం ఎప్పుడైనా కామన్నే, why not now? ఇప్పుడు ఎందుకు పరిగెట్టొద్దు మనం? నిజంగా ఒక నక్షత్రం మనకి సూచించే పేరు బాగుంది అనుకుంటే అక్షరాన్ని తీసుకోవచ్చు కదా. మళ్ళీ ఎక్కడ శ భుషలు ఏమిటి, ఇంగ్లీషా తెలుగా అని ఇంకెక్కడ బాగుపడతాం చెప్పండి మనం name సెలక్షన్స్లో. కాబట్టి without clarity there is no success in your name. మీకు క్లారిటీ ఉంటే మీ పేరులో సక్సెస్ వస్తుందండి. పెట్టేవాడికి క్లారిటీ ఉంటే మీకు మంచి పేరు వస్తుంది. కాబట్టి చాలా మటుకు డౌట్ పడుతున్న అంశాలు ఇవే. నక్షత్రం ప్రకారం ఎందుకు పేర్లు రావు, వస్తే ఎందుకు ఇవ్వము? అప్పుడు నేను బేషుగా చెప్తానండి, ఆస్ట్రాలజీ ప్రకారం నక్షత్రం ప్రకారమే ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, మీకు ఆస్ట్రాలజీని చెప్పాలా? ఎస్, నేను చెప్తాను, why not అండి. నాకు ఇంకా వైబ్రేషన్స్, న్యూమరికల్ క్యాలిక్యులేషన్స్ అంటే చాలా టైం పట్టేస్తుంది. అదే మీరు నక్షత్రంతో పేరు పెట్టమనండి, గంటలో చెప్పేస్తాను. మీకు ఏది కావాలో మీరు డిసైడ్ చేసుకోండి, because మీరు ఫాలో అవుతున్నారు. నేను ఏం చెప్పాలో నేను డిసైడ్ చేసుకుంటాను. మీకు కన్విన్స్ చేయగలిగితే నేను చెప్తాను, మిమ్మల్ని కన్విన్స్ చేయాలని నేను ఎప్పుడు అనుకోను. ఎందుకు కన్విన్స్ చేయాలి నేను? వెదర్ నేను చెప్పే దాంట్లో సహేతుకమైన డిమాండ్ ఉందనుకోండి, అర్థం ఉంది అనుకోండి, మీరు ఖచ్చితంగా నా మాట వింటున్నారు కదా, సో ప్రాబ్లం ఉండదు. కానీ ఇంకా కొంత నక్షత్రం ప్రకారం పెట్టాలి అనే భావం ఉన్నప్పుడు దాంట్లోనే అటు తిరిగి ఇటు తిరిగి వేసుకుందాం. అర్థమైందండి? సో names పిల్లలకి పెట్టేటప్పుడు మీరు ముందు క్లారిటీకి వచ్చేయండి, మాకు ఇదే కావాలి అని. Because మీకు ఏది కావాలన్నా నేను ఇస్తాను, మీరు అడగండి, నేను ఇస్తాను కదా. అర్థమైంది కదండి? మీరు కన్ఫ్యూజ్ కావద్దు, అన్యమనస్కంగా పిల్లలకి పేర్లు సెలెక్ట్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.